అందరికీ నమస్కారం. జై శ్రీరామ. అనగనగా పూర్వకాలంబున ఒక బ్రాహ్మణుడు కలడు. అతని పేరు నాగంభట్టు. ఆయనకొక పుత్రుడు, ఒక పుత్రిక కలరు. పుత్రుని పేరు నారాయణ భట్టు, పుత్రిక పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి నాగంభట్టుకు కాశీకి వెళ్ళి ధనం సంపాదించుకోవాలి అనే బుద్ధి పుట్టినదట. భార్యతో చెప్పి తెల్లవారుజామునే లేచి కాశీకి ప్రయాణమై అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతులవారు, వ్యాసులవారు, నారదులవారు ప్రత్యక్షమైనారు. ఓ బ్రాహ్మణుడా, ఎక్కడకు వెళుతున్నావు అని అడిగిరి. అయ్యా, నేను కాశీకి ధనం సంపాదించుకోవడానికి వెళుచున్నాను అని చెప్పెను. అప్పుడు వారు, వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనం ఎవరైనా మూట కట్టి ఇస్తారా? కాశీకి వెళితే గంగా స్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది. మేము ఒక కథ చెబుతాము వింటావా అని అడిగినారు. మీరు ఏ దేవుని కథో వివరించండి స్వామి అని వేడుకొనెను. పూర్వకాలమున కోసల రాజ్యం కలదు. ఆ రాజ్యమును పాలించే దశరథ మహారాజు కలడు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి యాగము చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్ర ఇచ్చినారు. అది పట్టుకుని వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలకు ఇచ్చినాడు. వారు ముగ్గురు భుజించగానే గర్భవతులైరి. నవమాసాలు నిండగానే చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అనే నలుగురు కుమారులు జన్మించారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుని వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులనిద్దరినీ యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడగగా విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథుడు అంగీకరించగా ముని వారిద్దరికీ బల, అతిబల అనే విద్యలను నేర్పెను. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిచి సీతను పెళ్లి చేసుకుని అహల్యను శాప విమోచనము చేసి పరశురాముని గర్వభంగము చేసి కైకేయి వరము చేత 14 ఏళ్లు అరణ్యవాసములో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకొని పోగా లంకాపురమునకు వెళ్ళి లంకా దహనం చేసి రావణాసురుని వధించి విభీషణునకు పట్టం గట్టి తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడై సుఖంగా రాజ్యాన్ని ఏలుచుండెను. ఇది రామదేవుని కథగా చెప్పి 5 లక్ష్మీవారాలు పూజలు చేసి ఆవు నేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి 5 ఉండలుగా ప్రసాదం చేసి రామదేవునకు నైవేద్యం పెట్టాలి. ఒక ఉండ రామదేవునకు, ఒక ఉండ బ్రాహ్మణునకు, ఒక ఉండ ముత్తైదువునకు, ఒకటి ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్యా పిల్లలు తినవలెను. ఈ విధంగా 5 లక్ష్మీవారాలు పూజలు చేయాలి.
ఈ విధంగా నిత్యం రామదేవుని కథ చెప్పుకున్న అష్టైశ్వర్యాలతో సంపదలతో తులతూగుదురు అని నాగంభట్టుకు వివరించారు. అలాగున కొంతకాలం అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళదాము అని అనుకున్న నాగంభట్టు వెళ్ళలేకపోయినందున ఇప్పుడు కాశీకి వెళదామని కొంచెం ధనాన్ని మూట కట్టుకుని కాశీ కావడి భుజం మీద వేసుకుని కుమారుని కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి మీరు కథ విడవకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని నారాయణమ్మతోనూ నారాయణ భట్టుతోనూ చెప్పి కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయెను. ఆ మరునాడు కుమారుడు ఆయవారానికి వెళ్ళి వచ్చి, అమ్మ రామదేవుని కథ చెబుతాను విందువుగాని రామ్మ అని పిలిచెను. నాయన వంటవేళ, ప్రొద్దున్నే దాసి పాచి పనికి వచ్చేవేళ అయినది, ఇప్పుడు కథ వినను అనెను. మళ్ళీ మధ్యాహ్నం కథ చెబుతాను విందువుగాని రావమ్మా అని అడగగా, ఇప్పుడేం కథ నాయనా, పడకవేళ నిద్రవేళ, ఇప్పుడు వినను అని అనగా రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యాలు అలాగే వెళ్ళిపోగా బిందెలు చెంబులు గిన్నెలు అన్నీ దొరలి ఇరుగు పొరుగు వారి ఇళ్లకు వెళ్ళిపోయెను. పూర్వం నుంచి ముష్టి ఎత్తుకునే చిల్లు రాగి చెంబు కూడా దొర్లి వెళ్ళిపోవుచున్నదట. అప్పుడు నారాయణమ్మ చూచి, అమ్మ అదైనా ఉంచమని కోరవే అమ్మా అని చెప్పగా ఆమె అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని వేడగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెళ్ళిపోయినవట. వారి గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లిపోవుచుండగా అప్పుడు ఆమె కంచం అంచు పట్టుకొని లాగినదట. సగం అంచు వారికి, సగం అంచు పొరుగు వారికి వెళ్ళిపోయినదట. మరునాటి ఉదయమున ఆమె వారింటికి నిప్పు కొరకు వెళ్ళి వారింటిలో ఉన్న కంచము అంచు మాదే అన్నదట. మీ కంచం అంచు మా ఇంటికి ఎలా వచ్చిందమ్మా? మేము మీ ఇంటికి వచ్చామా? మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఆ కంచము మాదే అన్నారట. అలా కాదు, మా ఇంటిలో కూడా కంచం అంచు ఉన్నది, పట్టుకొని వస్తాను అని రెండు దగ్గర పెట్టి చూడగా రెండు అతుక్కుపోయెను. అప్పుడు ఈ కంచం మాదేనని వారు పుచ్చుకున్నారట. సిగ్గుపడి ఆమె ఇంటికి వచ్చినదట. అప్పుడు కుమారుడు చూచి ఏమన్నారమ్మా అని అడగగా మాదే అని వారే పుచ్చుకున్నారని చెప్పెను. అప్పుడు కుమారుడు, ఇప్పుడు రామదేవుని కథను చెబుతాను వింటావా అమ్మా అని అడిగెను. నేను కథ వినను, కార్యమూ వినను, ఏ పని పాటో చేసుకుని బ్రతుకుతా గాని రామదేవుని కథ మాత్రం వినను అన్నది. ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. నీ చెల్లెల్ని మాత్రం తీసుకుని వెళ్ళి ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని చెప్పెను. ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు ప్రయాణం అయినాడు. వారు ఊరి చివరికి వెళ్ళేసరికి కాశీకి వెళ్ళిన నాగంభట్టు తిరుగు ప్రయాణమై ధనం మూట కట్టుకుని వస్తున్నాడట.
కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరు చివరకు వచ్చినారు. అక్కడ కోనేరు కనిపించినది. ఆ కోనేరులో కాళ్ళు కడుక్కుంటూ ఉండగా ఎక్కడి నుంచో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకుపోయెను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తూ ఉండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూచి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖంగా ఉన్నారా అని అడిగెను. ఏమున్నది నాన్నగారు, యథాప్రకారంగా ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు కథ చెబుతాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయింది అని జరిగినదంతా తండ్రికి చెప్పెను. ఆమె ఆజ్ఞ ప్రకారం చెల్లిని వెంట పెట్టుకుని వస్తున్నాను, మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు అని అడగగా, సరే అలాగే చేయమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెళ్ళాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంట తీసుకుని వెళ్ళుచుండెను. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టుకు ఒక బ్రాహ్మణుడు కనిపించెను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగెను. నాకు పెళ్లి వద్దు, పేరంటము అక్కర్లేదని చెప్పెను. మరల కొంత దూరం పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించాడు. నారాయణ భట్టు అతడితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగెను. నాకు పెళ్లి వద్దు, పేరంటం వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలున్నారు అని అనెను. మరలా వెళ్ళుచూ ఉండగా త్రోవలో ఒక పెద్ద పూల తోట కనిపించినది. ఆ తోటలో అన్నా చెల్లెలు కూర్చుని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుంటూ ఉండగా ఆ యువకుని చూచి, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అనెను. పెండ్లి చేస్తానంటే వద్దంటానా, కానీ మా గురువుగారు ఉన్నారు, వారి ఆజ్ఞ ప్రకారము ఆయన పెళ్లి చేసుకోమంటే చేసుకుంటాను అని అనెను. మీ గురువుగారు ఎక్కడ ఉన్నారు అని అడగగా ఫలానా తోటలో ఉన్నారని చెప్పెను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరకు వెళ్ళి, అయ్యా గురువుగారు, మీ శిష్యుడికి నా సోదరినిచ్చి పెళ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా అని అడగగా అంతటా గురువుగారు, బ్రహ్మచారిని గృహస్థునిగా చేస్తానంటే వద్దంటానా, కానీ వాడి దగ్గర చింతాకంత బంగారం లేదు, గోపాదమంత భూమి లేదు, మీకిష్టమైతే చెయ్యండి, కష్టమైతే మానండి అని పలికెను. అప్పుడు నారాయణ భట్టు గురువుగారికి దండం పెట్టి అలాగెక్కడికో వెళ్ళి 4 రాటలు తెచ్చి పందిరి వేసి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి 70 యాగాల నారాయణమ్మను ఇచ్చి పెళ్లి చేసెను. వారక్కడనే కూర్చొని కథ చెప్పుకున్నారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మీకు 4 ఎకరాల భూమి దారపోస్తాను, పుచ్చుకోవలసిందిగా చెప్పగా అప్పుడు వారు, మేము రామదేవుని కథ చెప్పుకుంటూ ఉన్నాము, కథ అయితే పుచ్చుకుంటాము, మీకిష్టమైతే కూర్చొని కథ వినండి అని అన్నారు. కథ అయిన తరువాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబులో నీరు పోసి ఫలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించమని 4 ఎకరాల భూమి వారికి ధారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెళ్ళిపోయెను. ఆ 4 ఎకరాల భూమి అనుభవిస్తూ కథ చెప్పుకుంటూ అక్కడే ఉన్నారు. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఆ ఊరి రాజుగారు ఒక భవనం కట్టించి కొంత ధనం పుణ్యదంపతులకు ధారపోయాలని చూస్తున్నారట. ఎక్కడ వెతికినా సరైన పుణ్యదంపతులు దొరకలేదు. ఆ రాత్రి రామదేవుడు కలలో కనిపించి ఫలానా తోటలో పుణ్యదంపతులు ఉన్నారు, వారిని తీసుకువచ్చి ధారపోయండి అని ఆజ్ఞాపించినారట. వారి ఆజ్ఞ ప్రకారం మరునాడు ఉదయం లేచి 16 మంది బోయీలను పల్లకిని పంపినారు. వారక్కడకు వెళ్ళి, యామండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహము కొంత భాగము మీ ఇద్దరికీ ధారపోస్తారట, మిమ్మల్ని వెంట పెట్టుకుని రమ్మని పంపినారు, కావున రావలసిందిగా కోరినారు. మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాము, మీకిష్టమైతే కూర్చొని కథ వినండి అనగా బోయిలు కూడా కథ విన్న తరువాత ఆ పుణ్యదంపతులను తీసుకుని వెళ్ళి రాజుగారికి అప్పగించారు. రాజు సంతోషంతో ఆ గృహము ధనము వారికి ధారపోసి వెళ్ళిపోయిరి. అప్పుడు నారాయణమ్మ, నారాయణ భట్టు, ఆమె భర్త అక్కడ కూర్చొని ఆ గృహము ఆ ధనము 4 ఎకరాల భూమి అనుభవిస్తూ అక్కడ కథ చెప్పుకుంటూ ఉన్నారు. కొన్ని దినాలయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేనెన్ని దినాలు ఇలా ఉండను, కాబట్టి నేను వెళ్ళి రామదేవుణ్ణి తీసుకుని వస్తాను, నీవు నీ భర్త కథని మానకుండా చెప్పుకోండి అని చెప్పి నారాయణ భట్టు ప్రయాణమై వెళ్ళెనట. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళగా ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో ఒక గొల్లవాడు వడ్లు ఎండబోసుకుని కాపలా కూర్చుండెను. ఆ గొల్లవాడిని చూచి, గొల్లా, ఈ గ్రామంలో విశేషాలేమిటి అని అడిగెను. ఏమున్నది బాబూ, నేను పుట్టుకతోనే అంధుడను. మా వాళ్ళు వడ్లు ఎండబోసి నన్ను కాపలాగా కూర్చోమనగా కర్ర పుచ్చుకుని కూర్చున్నాను. నా అవస్థ ఇలా ఉంది బాబూ అని అన్నాడు. నారాయణ భట్టు, ఒక కథ చెబుతాను వింటావా అని అడిగెను. అలాగే వింటాను చెప్పమనెను. రామదేవుని కథ వ్రత విధానము చెప్పేసరికి గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించెనట. ఓహో, కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో, ఏదైనా నీవే దేవుడవో చెప్పమనెను. అది రామదేవుని మహత్యం. 5 లక్ష్మీవారాలు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టాలి. ప్రసాదము 5 ఉండలు చేసి రామదేవునికి, ముత్తైదువునకు, బ్రాహ్మణునకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్యా పిల్లలు తినవలెను అని వెళ్ళిపోయెను. తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ ఉండెను. ఆ రాజును చూచి, ఏమి రాజా విచారిస్తున్నావు అని అడగగా, నాయన, నా భార్య బిడ్డలు పరారైనారు, నా రాజ్యం పరాయి రాజులు తీసుకున్నారు, నా అవస్థ ఇలా ఉన్నది బాబు అని చెప్పెను. నేను కథ చెబుతాను వింటావా అని అడిగెను. అలాగే వింటాను చెప్పవలసిందిగా కోరెను. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానమంతా వివరించెను. అదేవిధంగా ఆ రాజుగారు వ్రతం చేసుకోగా పరారైన భార్య బిడ్డలు పరాయి రాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను. అప్పుడు రాజు సంతోషంతో నారాయణ భట్టును చూచి, మీరు ఏ దేవుడో చెప్పవలసినది, మిమ్మల్ని పూజ చేసుకుంటాము. నేను ఏ దేవుడను కాను. ఇది రామదేవుని కథా మహత్యము. మీరు 5 లక్ష్మీవారాలు, 5 ఆదివారాలు పూజ చేయమని చెప్పి వ్రత విధానమంతా చెప్పి మరల కొంత దూరం వెళ్ళగా ఓ స్త్రీ విచారిస్తూ కూర్చున్నది. ఆ స్త్రీని చూచి నారాయణ భట్టు ఎందుకు విచారిస్తున్నావు అని అడిగెను. అప్పుడు ఆమె, ఏముంది బాబు, చిన్నతనంలోనే పెళ్ళి అయింది. నా భర్త దేశాంతరం వెళ్ళినాడు. నా తల్లిదండ్రి అత్తమామలు కొన్నాళ్ళు చూసి ఎన్నాళ్ళు నిన్ను ఇలాగున చూస్తాము అని వదిలివేశారు. కాబట్టి నా అవస్థ ఇలా ఉన్నది బాబు అని చెప్పినది. అప్పుడు నేనొక కథ చెబుతాను వింటావా అని అనెను. అలాగే వింటాను బాబు చెప్పమన్నది. నారాయణ భట్టు రామదేవుని కథంతా చెప్పి వ్రత విధానమంతా చెప్పేసరికి దేశాంతరం వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చాడు. తల్లి తండ్రి అత్తమామలు వచ్చారు. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానివో మిమ్మల్ని మేము పూజ చేసుకుంటాము చెప్పమని అడిగెను. ఇదంతా రామదేవుని కథా మహత్యము. 5 లక్ష్మీవారాలు 5 ఆదివారాలు మానకుండా పూజ చేయమని కథ వ్రత విధానమంతా చెప్పి కొంత దూరం వెళ్ళేసరికి ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్ళి, అమ్మా పూజ చేసుకుంటాను, కొంచెం ఇల్లు ఇస్తావా అని అడిగెను. మా ఇంటిలో మడి ఆచారం గనుక కుదరదు, ఇల్లు లేదు, వెళ్ళిపోమన్నది. అప్పుడు నారాయణ భట్టు కోనేరైనా చూపించు తల్లి అని అడిగెను. తూర్పు దిశ ఈశాన్య మూలగా ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమని చెప్పెను. అప్పుడు ఆ కోనేరు దగ్గరకు వెళ్ళి స్నానం చేసి మడిబట్ట వేసుకొని ఇల్లు ఇవ్వమన్న ఇల్లాలి దగ్గరకు వచ్చి తూర్పు దిశ ఈశాన్య మూలగా ఒక పుచ్చు పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుని పటాన్ని పెట్టి కథ చదువుకుంటూ ఉన్నాడట. అంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూల దక్షిణ ప్రసాదం ఇచ్చాడట. ఆమె పుచ్చుకొని లోపలికి వెళ్ళిపోయెను. నారాయణ భట్టు కథ చదువుకొని అక్షింతలు తల మీద వేసుకొని ఇంటి మీద వేసి వెళ్ళిపోయెను. అతడు ఇలా వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనం అయినది. అప్పుడు ఆయవారానికి వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే ఆ ఇల్లు తెలుసుకోలేడని ఆమె వీధి అరుగు మీద కావలి కూర్చొని ఉండెను. ఇంతలో ఆమె భర్త ఎడమూట పెడమూట వేసుకుని ఇల్లు కనబడక కంగారుపడి అక్కడ నిలబడి ఉండెను. ఆమె చూచి, ఇలా రండి, ఇదే మన ఇల్లు అని అడగగా నేను రానని పలుకగా, ఇది మన ఇల్లే, ఇలా ఎందుకైనదో చెబుతాను వినండి. ఎక్కడ నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను, ఇల్లు ఇవ్వమని అడిగినాడు. నేను ఇవ్వను, మా ఇంట్లో మడి ఆచారం ఉంది అని కుదరదని చెప్పాను. అప్పుడు ఆయన ఒక కోనేరైనా చూపించమని అడిగెను. అప్పుడు నేను తూర్పు దిశగా ఈశాన్యమూల కోనేరు ఉన్నది అని చెప్పి తిని. అప్పుడు అతడు కోనేరు దగ్గరకు పోయి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకుని మన అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలగా పెట్టి అందు రామదేవుని పటం పెట్టి పూజ చేసి ఆవు పాలు, గోధుమ నూక, పంచదార కలిపి ప్రసాదంగా ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకొనుచుండెను. నేను బయటకు వచ్చేసరికి తాంబూలాది దక్షిణ ప్రసాదాలు నాకు ఇచ్చినాడు. నేను లోనకి వెళ్ళిపోయి తిని. అతడు కొన్ని అక్షింతలు తల మీద వేసుకుని మరికొన్ని అక్షింతలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనంగా మారినది. ఇదంతా ప్రసాద మహత్యము అని పలికెను. ఆయన పూజ చేసుకుంటానంటే వద్దంటావా పాపిష్టిదానా, అతడు ఏ దిశగా వెళ్ళాడో చెప్పు అనగా ఈశాన్యమూలగా వెళ్ళాడని చెప్పింది. అప్పుడు ఆయన మూటలు అక్కడ పెట్టి నారాయణ భట్టును వెతుకుతూ బయలుదేరెను. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు, ఏమండోయ్ మహానుభావా, మీరు మా ఇంటికి రావలసింది, మిమ్ము పూజించుకుంటాము అని అనెను. మీ ఇంటికి ఇప్పుడు రాను, నేను రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వమన్నారు కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావలసినది. మీరు ఏ దైవానివో చెప్పండి, మిమ్ము మేము పూజించుకుంటామనెను. మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వమన్నారు, మీ తప్పేమీ లేదు, రావడం నాదే తప్పు అనెను. నేను ఏ దేవుడను కాను, ఇదంతా రామదేవుని కథామహత్యం. నీవు ఇంటికి వెళ్ళి 5 లక్ష్మీవారాలు 5 ఆదివారాలు పూజ చేసుకోమని వ్రత విధానం చెప్పెను. రామదేవుని వెతుక్కొని వచ్చేటప్పుడు నీ ఇంటికి వస్తాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని పూజ చేసుకుని కథ చెప్పుకొని అష్టైశ్వర్యాలతో అష్ట సంపదలతో తులతూగుచున్నారట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక ఆకలనక దప్పికనక చెట్టనక పుట్టనక నీడనక భయమనక అర్ధరాత్రనక అరణ్యాలంటబడి వెళ్ళుచూ ఉండగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టు మూర్ఛిల్లి ముఖం తిరిగి పడిపోయెను. అప్పుడు రామదేవునకు దయకలిగి ముసలి బ్రాహ్మణ వేషంతో వచ్చి నారాయణ భట్టు ముఖం తుడిచి లేవదీసి మంచినీళ్లు ఇచ్చి మా ఇంటిలో భోజనం చేద్దువుగాని రమ్మనెను. నేను భోజనం మాత్రం చేయను, నేను రామదేవుణ్ణి వెతుకుటకు వెళ్ళుచున్నాను, ఒక కోనేరు మాత్రం చూపించినా స్నానం చేస్తాను అన్నాడట. తూర్పు దిశ ఈశాన్యమూల కోనేరు ఉన్నది, వెళ్ళమన్నాడట. నారాయణ భట్టు కోనేరు వద్దకు వెళ్ళి స్నానం చేసి పైకి వచ్చేసరికి అక్కడ ఇంద్రభవనంలా మారిపోయెను. లోపలకు వచ్చేసరికి సీతమ్మవారు వెండి కంచాలు, వెండి పీటలు, పైడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టుకు రామదేవుడు సీతమ్మ ఎదురయ్యి మా ఇంటిలో భోజనం చేయుదురుగాని రమ్మన్నారట. నేను భోజనం మాత్రం చెయ్యను, రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను అన్నాడట.
నేను రామదేవుణ్ణి అని చెప్పెను. అయితే కావచ్చు మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్పగా అప్పుడు పులి చర్మముతో, రుద్రాక్షలతో, విభూతి రేఖలతో, నడుమున నాగాభరణముతో, శిరస్సున గంగతో, ప్రక్కన పార్వతీదేవితో, త్రిశూలము త్రినేత్రముతో నంది వాహనుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు వారిని స్తోత్రం చేసెను.